జై శ్రీరామ్, అందరికీ స్వాగతం. ఈరోజు మనం కార్తీక మాసంలో కోటి దీపోత్సవం జరిగే ప్రదేశానికి అయితే వచ్చాము. ఎన్టీఆర్ స్టేడియం 14 ఎకరాల స్థలంలో కోటి దీపోత్సవం జరుగుతుంది. 13 రోజుల నుంచి జరుగుతుంది. మనం ఆఖరి రోజు చూడడానికి వచ్చాము. చూడండి, అక్కడ వెనక మంచిగా మంచు పర్వతాల నిర్మాణంతో అయితే మనకు కనబడుతుంది. చూడండి, ఎంత పెద్ద జాగా స్థలము ఉంది. అందరూ దీపాలు వెలిగించి ఆ శివుణ్ణి కార్తీక మాసంలో ప్రార్థించుకోవడానికి ఒక దగ్గరికి కలుస్తున్నారు. ఇందులో కులాల భేదం లేకుండా ఉంటుంది. కొంతమంది అనుకుంటారు కులాలు అవి ఇవి బాగా నీచంగా చూస్తారు, తక్కువ వాళ్ళని అని చెప్పేసి. కానీ ఇక్కడ కులాలను పట్టించుకోరు. నిజమైన హిందువులుగా అందరూ కలిసి ఒకటే దగ్గర కోటి దీపోత్సవం సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. చూడండి, అక్కడ బంగారు శివలింగం మెటల్తో ఉంది. ఇంకా కార్యక్రమం మొదలు కాలేదు. కార్యక్రమం మొదలు కాకముందుకే మనం వచ్చేసామన్నమాట. కార్యక్రమం మొదలయ్యే సమయంకి చాలామంది చాలా సంఖ్యలో జనాలు వస్తారు. మనం అక్కడ ఇక్కడ తిరగలేనంత మంది జనాలు అయితే వస్తారన్నమాట. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో శివపార్వతుల కళ్యాణం మరియు మన హిందూ సంస్కృతికి సంబంధించిన విషయాలు చెప్పడం, గురువులు మాట్లాడడం, పీఠాధిపతులు రావడం జరుగుతుంది. ఎన్నో గొప్ప గొప్ప విషయాలు, తెలియని విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. వీలైన వాళ్ళు తప్పకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం కోటి దీపోత్సవ కార్యక్రమానికి తప్పకుండా వచ్చి చూడండి. అమ్మవారి విగ్రహాలు, వినాయకుని విగ్రహం, వెంకటేశ్వర స్వామి విగ్రహం అన్నీ చాలా అందంగా పెట్టినారు. అన్నీ చూడండి, వారాహి మాత విగ్రహం. ఇక్కడ అందరూ వీణ వాయించే మాతృమూర్తులు అందరూ ఇక్కడ రెడీ అయ్యారు. చూడండి, వీణాలు మొత్తం పట్టుకొని రెడీగా ఉన్నారు. కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత వీణ వాయించే వాళ్ళు అక్కడ స్టేజ్ పైన దేవిని సన్నిధిలో మనకి వీణాగానం వినిపిస్తారు.
కార్యక్రమం జరిగే దగ్గర మనకి గోవులను కూడా తెచ్చిపెట్టారు. గోవులను లోపలికి వచ్చేటప్పుడు గోవులను దర్శించుకొని లోపలికి రావచ్చు అందరూ. బయట నుంచి విఐపీస్ లోపలికి వచ్చే ముందు నందీశ్వరుని విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ చూడండి, మహాలింగాన్ని పెట్టారు. ఇక్కడ ఆ లింగము చుట్టూరుగా దీపాలు ఏర్పరిచారు. ఆ దీపాలు చీకటైన తర్వాత వెలిగిస్తే ఎంత అందంగా కనపడుతుంది ఒకసారి ఊహించుకోండి. చాలా బాగా ఉంది. చూడండి, పబ్లిక్ అందరూ వస్తున్నారు. వచ్చి వాళ్ళు వాళ్ళు ఎక్కడెక్కడ కూర్చోవాలి అని కూర్చొని దీపాల దగ్గర అయితే ఉన్నారు. అక్కడ చూడండి, వెజిటేబుల్స్తోని శివయ్యని ఎంత మంచిగా ముస్తాబు చేశారు. వెజిటేబుల్స్తోని శివలింగ రూపకల్పన అయితే చేశారు. చాలా అందంగా కనపడుతుంది. ఇక్కడ చూడండి, శివపార్వతులు ఎంత సుందరంగా ఉన్నారు. ఎంత వైభవంగా, ఎంత ఆశ్చర్యపరిచే విధంగా మనకి రూపాలను అయితే దర్శనమిస్తారు. ఎంత వైభవమైన రూపము చూడండి. ఇక్కడ చూడండి, శ్రీ మహాలక్ష్మి ఎంత వైభవంగా ఉందో మనకి కింద పటం రూపంలో ఉంది. చుట్టూరుగా దీపాలను వెలిగిస్తారు. ఆ దీపాల కాంతులలో చూస్తే ఎంత వైభవంగా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. చూడండి, ప్రతి దగ్గర అమ్మవారి స్వరూపాలు ఎంత ఘనంగా వైభవంగా మనకి దర్శనమిస్తున్నాయి. చూడండి, మీకు వీలైనప్పుడు తప్పకుండా వచ్చేసారి అయినా వచ్చి దర్శించుకోండి. మంచి ఒక దేవాలయానికి వచ్చి మనము అన్ని రూపాలను అన్ని స్వరూపాలను దర్శనం చేసుకున్న అనుభూతి అయితే కలుగుతుంది అన్నమాట మనకి.
ఇక్కడ చూడండి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. స్వామివారికి అక్కడ చూడండి, అమ్మవారు పూలను తెచ్చి స్వామివారికి పూలాభిషేకం చేస్తున్నట్టుగా మనకు సుందరమైన దృశ్యం అయితే కనపడుతుంది అనమాట. అది ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను.
లోపల వైట్ వేసినప్పుడు వైట్.
ట్రైన్ పాడదామా ఒకటి?
సంతతమహం గ్రంథి సుందరముఖం అంధకాంతకసుతం కవి సంతతర విషంగమాతంగకులకాలం సేవిత సురేంద్ర మహనీయ గుణశీలం జపతప సమాధిత సురేంద్ర మహనీయ గుణశీలం జపతప సమాధి
నమస్తస్యై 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 నమో నమః.
ఓం
పుష్టిరక్రమేతసనన్మాతరం పునః
ఓం గోమాత్రే నమః. హిరణ్యవర్ణా
భరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మదీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే గంగామశ్వం పురుషాణం అశ్వపూర్వాం ప్రథమత్యాం హస్తినాదం ప్రబోధినీం.
ఓం సర్వమంగళమాంగళ్యే
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
సమ్రాజించ విరాజించ.
శివపార్వతుల కళ్యాణం తర్వాత పల్లకిల ఊరేగింపు జరుగుతుంది. భక్తులందరూ ముందుకు వచ్చి పల్లకిని తాకాలి అని ఎంతగా సంబరపడుతున్నారో చూడండి. మొత్తం కోటి దీపోత్సవం జరుగుతున్న ప్రదేశం అంతా పల్లకిలో ఊరేగింపు అయితే జరిగింది. చాలా ఘనంగా వైభవంగా అయితే జరుగుతుంది. పార్వతీ పరమేశ్వరులు అందరూ భక్తుల దగ్గరికి వచ్చి భక్తులను వీక్షిస్తూ పల్లకిలో ఊరేగింపు చేస్తూ ఘనంగా వైభవంగా కోటి దీపోత్సవం భక్తి ఛానల్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతున్న ఈ ఉత్సవం చూడండి, ఎంత వైభవంగా ఎంత ఘనంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆది శంకరాచార్యుల పరంపర ఇక్కడ సద్గురు పీఠాధిపతి రావడం జరిగింది. అతని ఆధ్వర్యంలో భక్తి టీవీ శారదా పీఠ అధిపతులు ముందుగా జ్యోతి వెలిగించిన తర్వాత అందరూ భక్తులు జ్యోతులు అయితే వెలిగించడం జరుగుతుంది. జ్యోతులు వెలిగించిన వెంటనే భక్తులు వెళ్ళేవాళ్ళు వెళ్తారు, ఉండేవాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయి. డోలు వాయించడం, జ్యోతి పట్టుకొని ప్రదర్శనలు చేయడం, ఉన్నవాళ్ళు ఉండి చూస్తూ ఉంటారు.
అందరికీ శివయ్య ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలి. ఓం నమః శివాయ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.